మహిళలు ప్రగతి వైపు అడుగులు వెయ్యాలి. జివిఎల్ పద్మ. ద ఇండియన్ మహిళా ఫౌండేషన్ నాలుగవ వార్షికోత్సవం పురస్కరించుకుని గాజువాక హనుమాన్ ఆలయ సందర్శన. మహిళలు అన్ని రంగాలలోనూ విజేతలుగా నిలవాలి. సర్వేజనా సుఖినోభవంతు అంటూ మహిళా మణులు నినాదాలు వెల్లువ ఫౌండేషన్లో మహిళా మణులకు నూతన బాధ్యతలు. విశాఖ జిల్లా ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గాజువాక నియోజకవర్గం ద ఇండియన్ మహిళా ఫౌండేషన్ నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని గాజువాక డిపో ఆంజనేయస్వామి ఆలయాన్ని వ్యవస్థాపకులు జీవీఎల్ పద్మ మరియు సంఘం సభ్యులు మంగళవారం సాయంత్రం ఆలయ సందర్శన చేశారు. అనంతరం వ్యవస్థాపకులు జీవీఎల్ పద్మ మాట్లాడుతూ మహిళలు ప్రగతి వైపు అడుగులు వేసే విధంగా మా స్వచ్ఛంద సంస్థ కృషి చేస్తుందని ఆమె అన్నారు. నగరంలో మహిళలకు భద్రత సిటీ పోలీస్ కమిషనర్ శంకబ్రాత బగ్చి నేతృత్వంలో భద్రత ప్రమాణాలు పెరిగాయని ఆమె కొనియాడారు. సిపి పదోన్నతి పొందడం సంతోషకరంగా ఉందన్నారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలో మహిళలకు రాష్ట్రంలో ఎక్కడ చులకన భావన లేకుండా పారదర్శకత పెరిగిందని ఆమె తెలిపారు. డిపో పరిసర ప్రాంగణంలో మరికొంతమంది నూతన మహిళలకు ద ఇండియన్ మహిళా ఫౌండేషన్ కార్యవర్గంలో భాగస్వామ్యమయ్యారు. స్వలాభాల కోసం కాకుండా మహిళల చైతన్యం కోసం నిరంతరం పాటుపడుతూ సంస్థకు పేరు వచ్చేలా కృషి చేయాలని సీత, ఉపాధ్యాయురాలు, సభ్యులకు సూచించారు. సర్వేజనా సుఖినోభవంతు.
సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. వస్తాం వస్తాం వస్తాం. సర్వే జనా సుఖినో భవంతు.